ఏపీ ప్రజలకు ఊహించని షాక్. 76 ఎయిడెడ్ పాఠశాలల మూసివేతకు సన్నాహాలు. అత్యధికంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 34, ప్రకాశంలో 13. ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బంది ఇతర బడులకు సర్దుబాటు. రాష్ట్రంలో 76 ఎయిడెడ్ పాఠశాల మూసివేతకు ప్రభుత్వం సిద్ధమైంది. ఆయా చోట్ల గత విద్యా సంవత్సరంలో ఒక్క విద్యార్థి చేరలేదని పేర్కొంటూ 11 ఉమ్మడి జిల్లాల్లోని 76 బడులను తనిఖీ చేయాలంటూ ఆదివారం ఆదేశాలు అయితే జారీ చేసింది. శ్రీకాకుళం, అనంతపురం మినహా మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా ఈ పాఠశాలలు అయితే ఉన్నాయి. మూతపడనున్న వాటిలో పశ్చిమ గోదావరిలో అత్యధికంగా 34 ఉండగా తర్వాత స్థానంలో 13 బడులతో ప్రకాశం జిల్లా ఉంది. ఇవన్నీ కూడా 0 ప్రవేశాలతో కొనసాగుతున్నాయన్నమాట. వీటిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులకు స్పష్టం చేసింది. వీటికి గ్రాంట్ ఇన్ ఎయిడ్ నిలిపివేయడంతో పాటు గుర్తింపును రద్దు చేయనున్నట్లు కూడా తెలుస్తుందన్నమాట. సో ఈ విధంగా చూసుకుంటే ఏపీలో మొత్తం మీద 76 స్కూల్స్ అయితే మూసేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.